హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రక్తహీనతను తగ్గించి ఎముకల దృఢత్వాన్ని పెంచి అన్ని రకాల నొప్పులు మరియు చర్మం, జుట్టు సమస్యలను పరిష్కరించే నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వాడి చేసే ఒక healthy and tasty dry fruit laddu recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది రోజుకు ఒకటి చొప్పున తిన్నారంటే పిల్లలు, పెద్దలు అందరికీ ఆరోగ్యం. ఇంత మంచి ఈ healthy recipe ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా జీడిపప్పు, బాదం, పిస్తా ఇంకా వాల్నట్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే పొద్దుతిరుగుడు గింజలు మరియు గుమ్మడి గింజలు, నువ్వులు కూడా తీసుకోవాలి. ఖర్జూరంని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న బాదం ముక్కలు వేసి మంటని సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ బాదం వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి పూర్తిగా వేగనవసరం లేదండి, కొంచెం ఫ్రై అయ్యే వరకు ఒక అర నిమిషం నుండి నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ పూర్తిగా చేసే వరకు మంటని సిమ్లోనే ఉంచుకోవాలి, అస్సలు మంట పెంచుకోకూడదు. ఇలా బాదం వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పుని వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత నిదానంగా కలుపుతూ మరొక అర నిమిషం నుంచి నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న వాల్నట్స్ ఇంకా పిస్తాని కూడా వేసి నిదానంగా కలుపుతూ వేపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత పొద్దుతిరుగుడు గింజలు ఇంకా గుమ్మడి గింజలు, నువ్వులు కూడా వేసి అన్నీ లోపలి వరకు వేగే వరకు నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత కొన్ని కిస్మిస్లు వేసి వేగనివ్వాలి. కిస్మిస్ మరీ ఎక్కువ తీసుకోకూడదండి, ఎందుకంటే కొన్ని కిస్మిస్ పుల్లగా ఉంటాయి కాబట్టి స్వీట్ అనేది అక్కడక్కడ పుల్లగా తగులుతుంది. అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఇలా కిస్మిస్ బాగా పొంగే వరకు వేపుకొని వీటిని కూడా ప్లేట్లో తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసి ఉంచుకున్న ఖర్జూరం వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఖర్జూరం అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఇలా కట్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సాఫ్ట్గా అవుతుంది. దీనివల్ల మనం ఖర్జూరంని మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
గంటతో కలుపుతూ ఉంటే మనకి తెలుస్తుంది ఖర్జూరం సాఫ్ట్గా అయినట్టు. అలా సాఫ్ట్గా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ అన్నీ ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా అంతా బాగా కలుపుకొని పూర్తిగా చల్లారే వరకు చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన నట్స్లో ఒక పావు కప్పు వరకు తేనె వేసుకొని అంతా బాగా కలపాలి. తేనె వేసిన తర్వాత ఖర్జూరం ఉండటం వల్ల అంత గంటతో కలపడం వీలుగా లేకపోతే చేత్తో అయినా కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలిపి చివరిలో 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి పొడికి బదులు ఎండు కొబ్బరిని తురిమి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ నట్స్ అనేవి ఒక కప్పు వరకు తీసుకుంటే అందులో అరకప్పు ఖర్జూరం ఇంకా పావు కప్పు తేనె వేసుకుంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని లడ్డూలు చుట్టుకుంటే చక్కెర బెల్లం వాడకుండా చేసుకునే healthy and tasty laddu recipe ready అవుతుందండి. ఇది రోజుకి ఒకటి తీసుకుంటే చాలు, పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఆరోగ్యం. మీరు ఒకసారి ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డు రెసిపీని ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.